గొడవ పడిందే వాడి వల్ల.
మీరు ఇవన్నీ చేయబాకండి ఇక్కడ.
సార్ మేము చేయనండి, వాళ్ళు చేయొద్దని చెప్పండి, మేము అది వాళ్ళు చేయకపోతే
వాళ్ళు ఏం చేశారు? ఏం చేశారు? మీరు ఏదైనా ఉంటే నేను మాట్లాడతాను చెప్తాను. మీరు దయచేసి మీరు చేయొద్దు, పోలీస్ స్టేషన్ చేయొద్దు చెప్తాను.
అది మాట్లాడండి సార్. మేము కాదా నేనేం చేయట్లేదండి. విషయం అంటే నా కొడుకు వాడు నాకు బలవంతంగా తీసుకెళ్ళి ఏమైనా చేస్తే వాడిని
ఎవరు చేస్తారు? ఇక్కడ మేమంతా ఉన్నాం కదండి, ఎందుకు చేస్తారు?
వాళ్ళ వాళ్ళ అలా కాదు, 25 ఏళ్ళ నుంచి వాళ్ళు మా ఇంటికి రాలేదండి.
అమ్మా పట్టుకోమ్మా.
సార్ ఇప్పుడు తను వెళ్ళిపోయి ఇంట్లో నేను మాత్రమే నా
అమ్మా నేను మాట్లాడతాను. okay.
Stamps and registrations Nellore V Kiran Kumar sir అతని పేరు. ఆయన నన్ను ఇలా హెరాస్ చేస్తున్నాడు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకుని. నేను మీకు వాళ్ళందరి ప్రూఫ్స్, మ్యారిటల్ అఫైర్స్ ప్రూఫ్స్ అన్ని ఇస్తాను సార్. నేను మీకు ఇప్పుడు నుంచి ఆ యాంకిల్స్ మీద నిలబడి తొక్కేశాడు సార్ నన్ను లేవనీయకుండా, తోసి కింద పడేసి నడుంకి దెబ్బ తగిలింది, కాళ్ళకి దెబ్బలు తగిలినాయి సార్. ఇంతకు మించి ఏం కావాలి, ఎలా ఏం చేయాలో మీరు చెప్పండి. నా ప్రాణానికి ఏం రక్షణ ఉంది?
అతను ఏం చేస్తాడు?
ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు ఎంత ఇబ్బంది కలిగిందని వాళ్ళందరూ వచ్చారు. వచ్చి రైలుపేటలో మా పిన్ని గారు ఉంటారు, నాకు కాళ్ళన్నీ వాచిపోయినాయి, నడవలేని స్థితిలో ఉన్నానని నన్ను బాబుని ఒక 2 రోజులు వాళ్ళ ఇంటికి తీసుకెళ్దామని వచ్చారు. వస్తే కార్కి అడ్డం పడిపోయి మీరెవరు నా పిల్లాన్ని తీసుకెళ్తానికి వీల్లేదు, మీ అమ్మాయిని తీసుకెళ్తే తీసుకెళ్ళని కావాలంటే అన్నాడు. నా పిల్లలు తల్లి దగ్గర ఉంటారని రాసి ఇచ్చి మళ్ళీ కార్కి అడ్డం పడిపోయి ఇప్పుడు గొడవ గొడవ చేసి నేను ఇక్కడ దాకా స్టేషన్ దాకా రావాల్సి వచ్చింది సార్. నేను మీకు తన ప్రూఫ్స్ అన్ని ఇస్తాను. తన ఎక్స్ట్రా పిల్లలు కావాలి, తను అసలు మా మీదకి అటాక్ రాకుండా. ఇప్పుడు నిన్న వచ్చి ఇంట్లోనే వచ్చి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు ఒక 10 months క్రితం. నేను రాను ఇంటికి, పిల్లల్ని చూసుకోమని ఇంట్లోంచి వెళ్ళిపోయి వేరే ఇంట్లో ఉంటున్నాడు. కానీ రోజు వస్తూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు. స్టేషన్ డిపార్ట్మెంట్ డిఐజీగా పనిచేస్తున్నారు. అయితే నేను ఒక 3-4 సంవత్సరాల మట్టి తనకి నాకు చాలా, తన ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వల్ల తనకి నాకు చాలా గొడవలు జరుగుతున్నాయి. మేము 1998లో లవ్ మ్యారేజ్ చేసుకున్నాం సార్. నేను బ్రాహ్మణ్ గర్ల్ని, అతను ఎస్సీ. మేము అప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను గుంటూరులోనే ఉన్నాను. మ్యారేజ్ చేసుకున్న దగ్గర నుంచి ఒక 3-4 సంవత్సరాలుగా మా ఇద్దరికి మధ్య గొడవలు జరుగుతున్నాయి సార్. నేను ఎప్పుడు మా ఫ్యామిలీని మా పేరెంట్స్ని కలవలేదు. ఇప్పుడు ఒక 4 సంవత్సరాల మధ్య తను ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఎక్కువైపోయి నన్ను హెరాస్ చేయడం మొదలు పెట్టాడు ఇంట్లో. అప్పటి నుంచి నేను సఫర్ అవుతూ ఉన్నాను. ఒక 10 నెలల క్రితం తనకి నాకు ఒక సెపరేషన్ డీడ్ రాశారు. పెద్ద మనుషులు అందరూ కూర్చుని కొంతమంది మా ఆఫీస్ యూనియన్ వాళ్ళు, తన తరఫున వాళ్ళు వచ్చి ఒక డీడ్ రాశారు. అందులో నాకు పిల్లలు నాతో ఉండేలాగా, తను అన్ని చూసుకునేలాగా. నిన్న ఇంటికి వచ్చి నేను మొన్న సాయంత్రం నా ఫ్రెండ్ది ఒక బర్త్డే ఫంక్షన్ ఉంటే విజయవాడకి వెళ్ళాను. నేను బాబుని తీసుకుని వెళ్ళాను. బాబుని ఎందుకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పి నిన్న పొద్దున వచ్చి సండే మార్నింగ్ వచ్చి బాబుని కొట్టాడు సార్. బాబుని కొడుతుంటే నేను అడ్డం వెళ్ళాను సార్, చిన్న విషయానికి ఎందుకు కొట్టడం అని. అడ్డం వెళ్ళేసరికి నన్ను కొట్టేశాడు సార్ బాగా. నాకన్నీ దెబ్బలు తగిలినాయి ఇవన్నీను.
ఈ దెబ్బలన్నీ తగిలినాయి సార్. కాళ్ళు రెండు కాళ్ళ మీద నిలబడి, కాళ్ళు రెండు నిలబడి తొక్కేశాడు సార్.
కాళ్ళు చూపించు.
కాళ్ళు రెండు కూడా వాచిపోయినాయి. నేను నిన్న రమేష్ హాస్పిటల్స్ మెడికల్ జాయిన్ అయ్యాను. మెడికల్ లీగల్ కేసు కింద బుక్ చేశారు వాళ్ళు.